నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astrologer, life coach, Bala Tripura Sundari ఉపాసకురాలు శ్రీమతి సుధా గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్కారం పద్మిని.
బాగున్నారా సుధా గారు?
ఫైన్, మీరు ఎలా ఉన్నారు?
నేను బాగున్నాను. సుధా గారు, లక్ష్మీ యోగం మాకు కలగాలి అని కోరుకోని వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే వాళ్ళు ఏ అవధూతలో అయి ఉంటారు కదా.
అంతే అంతే. అది కూడా లక్ష్మి. స్పిరిచువాలిటీ is also Lakshmi.
ఆ అమ్మ బాబోయ్, నెక్స్ట్ లెవెల్ లక్ష్మి అది.
అన్ని లక్ష్ములే. అదే అదే
కానీ అవధూతలు మన వీడియోలు ఎందుకు చూస్తారు? మనకు కావాల్సింది సామాన్యులు.
అందుకే కరెక్ట్.
లక్ష్మీ యోగం కావాలి, రకరకాల ఈతి బాధలతో బాధపడుతున్నాము, మాది మాది ఫలానా నక్షత్రం, లేకపోతే మాది ఫలానా రాశి, మా ఫలానా లగ్నం, మాకెందుకండి, మాకు మా జీవితాలు ఇంతేనా, మాకు లక్ష్మీ యోగం అనేది ఉండదా అని అడుగుతుంటే భలే కష్టం అనిపిస్తుంది.
కష్టం అనిపిస్తుంది. అవును అవును, ఉంటుంది తప్పక
ఎవరికైనా ఉంటుంది. ఎలా తెలుసుకోవాలి? ఒకవేళ ఏదైనా బ్లాకేజ్ ఉంటే దాన్ని ఎట్లా క్లియర్ చేసుకోవాలి?
తప్పక తప్పక మాట్లాడదాం.
నాకు ఒక్కసారి వివరిస్తారా? షూర్.
లక్ష్మీ యోగాలు అనేది నువ్వు అన్నట్టు కొద్ది గొప్ప అందరి జాతకాల్లోనూ ఉంటుంది. ఫస్ట్ థింగ్ అదే. ఎందుకంటే అందరు సంపాదించుకుంటున్నారు ఈ కాలంలో.
ట్రూ.
అదే అదేంటంటే ఎత్తు తగ్గులు, ఎంత ఎంత ఉంది ఎంత లేదు పర్సంటేజ్ అనుకుందాము, ఎంత మోతాదులో ఉంది అనుకుంటాం. అంటే ఏంటంటే ఎంత బలంగా ఉంది అనుకోవడం అనేది చూసుకోవాలి. జనరల్గా మాట్లాడుకోవాలి అంటే మనం లక్ష్మీ యోగాలు కానీ ఎనీ యోగం ఫర్ that matter మనం లగ్నం నుంచే చూస్తాం. అంటే ఏంటంటే బర్త్ చార్ట్లో మనకి రాశి ఉంటుంది, లగ్నం ఉంటుంది, ప్లస్ దశా విశేషాలు ఉంటాయి. మన దశా విశేషాల గురించి కూడా చాలా మాట్లాడుకున్నాము.
చెప్పుకున్నాం.
బట్ ఇవన్నీ ఉన్నప్పుడు ఇవంతా కలయిక కదా, ఈ మూడు కలిసినప్పుడు మనకి ఒక యోగం అనేది ఫామ్ అవుతుంది. అసలు యోగం అంటే ఏంటి అంటే రెండు ప్లానెట్స్ కలిసి ఉన్నా, లేకపోతే కేంద్ర కోణాల్లో ఉన్నా, లేకపోతే బెనిఫిక్స్, న్యాచురల్ బెనిఫిక్స్ మనమేమో జూపిటర్ అంటే గురు, గురుడు అంటే అందరికన్నా బెస్ట్ బెనిఫిక్ కదా. గురువు కానీ, లేకపోతే వీనస్ శుక్రుడు కానీ, లేకపోతే బుధుడు, వీళ్ళందరూ ఎగ్జాల్టేషన్లో ఉన్నా. ఓకే, సో ఇలాంటి యోగాలు అనేవి ఫామ్ అవుతాయి. అండ్ ఆల్సో రెండు more than two planets in any one house అంటే ఒక్కొక్క దాంట్లో భావం అంటాం. ఇప్పుడు పన్నెండు రాసులే, మళ్ళీ పన్నెండు భావాలే, పన్నెండు అవే ఇల్లులు అయ్యాయి. అంటే ఇల్లులు అంటే ఫస్ట్ ఏంటంటే మనం లగ్నం అంటాం. ఉదయించే సూర్యుడు, నువ్వు పుట్టావు కనుక అది లగ్నం అనుకుంటాము. రెండో ఇల్లు సెకండ్ భావం అంటే ఫైనాన్షియల్ స్టేటస్ చెప్పడానికి అది ఉంటుంది. అలాగే మనం చూసామంటే లెవెన్త్ హౌస్ చూస్తాం. నువ్వు పుట్టిన లగ్నం నుంచి యోగాలన్నీ చూడాలన్నమాట.
Okay.
So eleventh house, second house and ninth house అంటే భాగ్యాధిపతి ఎక్కడున్నాడో చూసినప్పుడు plus combination of Jupiter and Venus, శుక్రుడు ప్లస్ గురుడు, వీళ్ళందరితో కాంబినేషన్ ఉంటే లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి. దీంట్లో ఏంటంటే దారిద్ర్య యోగాలు ఉంటాయి, అలాగే లక్ష్మీ యోగాలు ఉంటాయి. అంటే ఎంత మోతాదులో ఉంటాయి అనేది చూసుకోవడం అనేది వెరీ ఇంపార్టెంట్.
ఓకే.
ఎందుకు ఇంపార్టెంట్ అంటే మనకి ఏదైనా ఈజీగా అయిపోతే హ్యాపీ ఫీల్ అవుతాం. ఏదైనా కష్టపడ్డాం అంటే అయ్యో కష్టపడుతున్నాం అనుకుంటాం. కష్టపడందే ఏమి రాదనేది ఒకటి క్వశ్చన్, నిలబడదు, that is okay.
నిలబడదు కూడా,
But కష్టపడినా రాకపోతే బాధాకరం.
అది బాధాకరం.
సో ఇన్ని పొజిషన్స్ ఉంటాయి దాంట్లో. కొంతమంది ఏంటంటే పుట్టినప్పుడే వాళ్ళు సంపదతో పుడతారు,
గోల్డెన్ స్పూన్తో,
Silver spoon, golden spoon, platinum spoon ఇప్పుడు. సో అలా కూడా ఉంటాయి.
రైట్.
కానీ జనరల్గా మనం చూడాలి చూసాము అంటే సెకండ్ లార్డ్, లెవెన్త్ లార్డ్ వాళ్ళ కలయిక ఉన్నా, లేకపోతే వాళ్ళు ఎగ్జాల్టేషన్లో ఉన్నా, లేకపోతే కోణాల్లో ఉన్నా ఈ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి. Plus ninth lord also. So ఒక్కొక్క లగ్నానికి ఒక్కొక్క లార్డ్స్ అంటే లార్డ్షిప్స్ అనేవి డిఫరెంట్ అయిపోతాయి కనుక తప్పక ఒక్కొక్క లగ్నం
రైట్. మరి వృశ్చిక లగ్నం లేదా వృశ్చిక రాశి వారికి లక్ష్మీ యోగం అనేది ఎలా ఏర్పడుతుంది? లేని పక్షంలో ఎట్లాంటి పరిహారాలు చేసుకో?
లక్ష్మీ యోగం ఉంటుంది అందరికీ కొద్ది గొప్ప. అది ఫస్ట్. వృశ్చిక లగ్నం వాళ్ళు చాలా అదృష్టవంతులు, నేను అది మాత్రం చూసాను.
వావ్.
యా, ఎందుకంటే మనకి మోస్ట్ ఇంపార్టెంట్ ప్లానెట్ ఏంటి? గురుడు. గురువు బ్లెస్సింగ్ లేకుండా మనం ఏమి చేయలేము అసలు. గురువు ఇచ్చే అంత సంపద ఎవరు ఇవ్వలేరు. మోస్ట్ ఇంపార్టెంట్, స్ట్రాంగెస్ట్ అండ్ ఎక్కడ గురువు ఉంటే అక్కడ ఎక్స్పాన్షన్. సింపుల్. సెకండ్ లార్డ్ ఎవరు? మనకి గురువు. అలాగే ఫిఫ్త్ లార్డ్ గురు.
గురువు, యా,
ఇప్పుడు ఎక్కడ ఎగ్జాల్టేషను? నైన్త్.
నైన్త్లో.
సో ఈ టచ్ వచ్చిందంటే మాత్రం అపర కుబేరులే, అలా ఏమి అసలు సందేహమే ఉండదు అందులో. అంటే ఒక రాజు రాణి ఆ స్టేజ్లో ఉంటారనమాట. సో మన అనుకోనంత ఉంటుంది. చూడ్డానికి మామూలుగా ఉన్నా కూడా బోల్డ్ అంత ఉంటుంది. అదొకటి కాకుండా మంచి పొజిషన్లో సెకండ్ లార్డ్ ఉన్నప్పుడు వాళ్ళకి సంపద అంటే ఏంటి, not only intellect కూడా ఉంటుంది వాళ్ళకి, చాలా చాలా బాగుంటుంది అని చెప్పుకోవాలన్నమాట. ఇంకోటి ఏంటి, మనం లెవెన్త్ లార్డ్ ఇక్కడే ఎగ్జాల్టేషన్, బుధుడు, బుధుడు ఓన్ హౌస్ ఇది. కన్య, కన్యలో ఎగ్జాల్టేషన్ అయింది. ఇక్కడ ఉన్న మేజర్ ప్లానెట్స్ మనం చూసామంటే మళ్ళీ ఇంకేంటంటే మనకి third and fourth lord
Shani.
Shani, Shani own హౌస్లో ఉంటే మూల త్రికోణంలో ఉన్న వెరీ గుడ్.
అండ్ కుంభం శని అనేది చాలా మంచిదని మీరు చెప్తూ ఉంటున్నారు.
అవును, ఎప్పటికైనా చెప్తా, కుంభ శని అనేది అసలు చూసుకునే డోకా లేదో అంటాను నేను, తిరుగులేదు అసలు, అంత బాగుంటుంది కుంభశని.
తిరుగులేదా? తిరుగులేదు.
అంటే లెసన్స్ నేర్పుతాడు, నువ్వు పాస్ అవ్వకుండా నేను పైకి వెళ్ళిపోతానంటే ఎట్లాగా,
పాస్ అవ్వకుండా నేను డాక్టర్ అవుతానంటే కుదురుతుందా?
ఏది కుదరదు లైఫ్లోనే అంతే. ఆయన లెసన్స్ నేర్పుతాడు, అదేం ప్రాబ్లం. అలాగే మనం చూసామంటే ఇప్పుడు చంద్రుడు, చంద్రుడు ఎగ్జాల్టేషన్ ఇక్కడ ఇప్పుడు అన్నీ ఇవన్నీ ఏంటి, ఎంత మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ ఇంటలెక్ట్కి సంపద అనేది not only money. అప్పుడు ముందు నుంచి నేను అదే చెప్తా, సంపద అనేది డబ్బు సంపాదించడం ఒక్కటే కాదు, స్పిరిచువల్ నాలెడ్జ్, విజ్డమ్, ఇంటలెక్ట్. ఇంటలెక్ట్తో నువ్వు ఏం చేస్తావు అనేది డబ్బు సంపాదన.
యా,
ఇవన్నీ ఉండాలి, మోస్ట్ ఇంపార్టెంట్ అంటాను. సో వీళ్ళు చాలా చాలా అదృష్టవంతులు యాక్చువల్లీ స్పీకింగ్. మేజర్ ప్లానెట్స్ వీళ్ళకి
నరేంద్ర మోదీ గారు కూడా వృశ్చిక.
చాలా మంది ఉన్నారు దీంట్లో. ఏంటంటే సెవెంత్లో మనకి ఎగ్జాల్టేషన్ అండ్ మళ్ళీ సెవెంత్ లాడు ట్వెల్త్ లాడు శుక్రుడే. సో శుక్రుడు టచ్ వచ్చింది, గురువు టచ్ వచ్చింది, శని టచ్ వచ్చింది, చంద్రుడు టచ్ వచ్చింది.
మంచి జాతకులుగా చూస్తారు వీళ్ళని, చూస్తారు.
అంతే. నేను ఎప్పుడు మంచి జాతకంలో చూస్తాను. లెవెన్త్ మళ్ళీ బుధుడు. బుధుడు లేకుండా ఇంటలెక్ట్ లేకుండా ఏం చేయగలవు నువ్వు?
అవును, బుద్ధి లేకుండా ఏమీ జరిగేది పనే లేదు.
పనే లేదు.
అవును.
సో ఇవన్నీ ఉన్నప్పుడు లక్ష్మీ యోగాలు అనేవి ఫామ్ అవుతాయి.
ఓకే.
తప్పక సెకండ్ లార్డ్ తోటి కనెక్షన్ ఉండాలన్నమాట. మోస్ట్ ఇంపార్టెంట్ లగ్నాధిపతి మంచి ప్లేస్లో ఉండాలి. అంటే కేంద్ర కోణాల్లో ఉండడం కానీ, లేకపోతే సెకండ్ హౌస్లో ఉండడం కానీ, ఇప్పుడు కుజుడు సెకండ్ హౌస్లో ఉండడం కానీ, ఇట్లాంటివి జరిగినప్పుడు కూడా లక్ష్మీ యోగాలు ఫామ్ అవుతాయి అన్నమాట.
వృశ్చిక లగ్నం కానీ వృశ్చిక రాశి వారిది అబ్జర్వ్ చేస్తే మా జీవితాలు ఎప్పుడూ ఇంతేనండి, మేము కష్టాలే అనుభవిస్తున్నామని చాలా మంది కంప్లైంట్ చేస్తూ ఉంటారు.
కరెక్ట్.
మరి ఎందువలన జరుగుతుంది అది?
కొంతమందికి ఏమవుతుందంటే మిగతా positions not only that time కలిసి రావాలి. నేను ఇందాక నుంచి అదే చెప్తున్నాను.
చెప్తున్నారు.
ఆ దశా విశేషాలు అంటే మీ నక్షత్రం బట్టి మనకి దశా విశేషాలు ఫామ్ అవుతాయి. అది ఫామ్ అయినప్పుడు ఏంటంటే టైం కలిసి రావాలి అంటాం. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో మనం చూసామంటే సపోజ్ గురు దశ వచ్చింది అనుకుందాం. ఓకే, గురు దశ వచ్చినప్పుడు ఇంకేం కావాలి? మంచి పొజిషన్లో ఉన్నాడు అనుకుందాం, ఇక్కడ నైన్త్లో ఇంకేం కావాలి? కోణం. కోణం అంటే చాలా ఈజీ. కేంద్రం ఇంకా కొంచెం కష్టం అనుభవించాలి. కోణం చాలా మంచి ఒక ప్లేస్ అన్నమాట. సో ఆ దశ వచ్చినప్పుడు ఎక్కడో తీసుకెళ్ళిపోతుంది అసలు. అలాగే శని మహాదశ చిన్నప్పుడు కూడా సేమ్ చాలా బాగుంటుంది.
వీళ్ళకి చాలా బాగుంది.
సో చంద్రుడు ఇక్కడ డెబిలిటేట్ అవుతాడు, అగ్రీడ్. కానీ ఏంటంటే మనం లగ్నం గురించి మాట్లాడినప్పుడు it will be different. అంటే లగ్నంలో ఈ లగ్నం is different and రాశి is different కదా, ఏదైనా అవ్వచ్చు కదా రాశి. సో దశా విశేషాలు దాన్ని బట్టి వచ్చినప్పుడు టైం కలిసి వచ్చినప్పుడు మనం అదే కదా కండిషన్ చెప్తున్నాము. ఇవన్నీ యోగాలు ఫామ్ అవుతాయి. యోగం ఎప్పుడు మనకి రిజల్ట్ ఇస్తుంది అనేది ఏంటంటే దశ వచ్చినప్పుడు, ఆ పీరియడ్ వచ్చినప్పుడు, టైం పీరియడ్ వచ్చినప్పుడు అనమాట.
రైట్ రైట్.
సో వీళ్ళు ఎస్పెషల్లీ ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామికి పర్యాయ
పరిహారం అయితే సుబ్ర సుబ్రహ్మణ్య
ట్యూస్డే ట్యూస్డే అలాగే దేవి పూజలు చేయడం, ట్యూస్డే ట్యూస్డే మంగళవారం మంగళవారం Very very good. అలాగే గురు కాళ్ళు పట్టుకోవడం కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. సెకండ్, ఎందుకంటే కుటుంబ పరంగా, ఫైనాన్షియల్ పరంగా స్టెబిలిటీ అనేది వీళ్ళకి ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటంటే ఇంటలెక్ట్ కూడా ఎక్కువ ఉంటుంది కదా, బాగా చదువుకున్న వాళ్ళు కూడా అవుతారు. అంటే చదువు లేని వాళ్ళు కూడా, అంటే మన బీఏ బీఎస్సీలో డిగ్రీలు చదువుకోకుండా లైఫ్ని ఎక్కువ చదువుకునే వాళ్ళు కూడా అవుతారు అనమాట.
చాలా అదృష్ట జాతకులుగానే కన్సిడర్ చేస్తారు సుధ గారు వృశ్చిక రాశి వారికి అంటున్నారంటే సూపర్ అసలు.
వృశ్చిక లగ్నం.
వృశ్చిక లగ్నం డెఫినెట్లీ రైట్ అండి. చాలా అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనుర్లగ్నం గురించి మాట్లాడుకుందాం. Thank you అండి, నమస్తే.